ఈరోజు నేను పాలకూర పప్పు చేస్తున్నానండి. పాలకూర హోటల్ స్టైల్ లాగా రావాలంటే ఎలా చేయండి, మంచిగా వస్తుంది. హోటల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. హోటల్లో కొంచెం ఆకులు ఆకులు అలా ఉంటుంది కదా, ఇలా చేస్తే అలా ఉంటుంది అనమాట. ఇదిగోండి, అందుకోసమని ముందు అయితే పప్పునైతే ఉడికించేసుకున్నా. పప్పులో పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఆనియన్ ఏమైనా టొమాటో, అలాగే పసుపు, కొంచెం చింతపండు వేసి ఉడికించేసా. అలాగే పోపు వేసుకున్నా. పోపులో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అలాగే జీలకర్ర అవన్నీ, ఇంగువ అవన్నీ వేసి రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసా. ఇప్పుడు ఇదిగో మంచిగా కడిగి పెట్టుకున్న ఆకుకూరని కడిగి అలాగే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట సన్నంగా. ఇప్పుడు దీన్ని ఆయిల్ వేసి ఫ్రై చేయాలన్నమాట. చూసారా, ఇలా ఆకుకూర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఈ పప్పు వేసేయడమే. ఈ మధ్య బాగా నేర్చుకున్నారండి మా సైడ్ కూడా. ఏంటి చిన్న చిన్న కట్టలు కట్టడం పాలకూరని. ఇంతకుముందు పెద్ద పెద్ద కట్టలు కట్టి తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు సిటీస్లో లాగా చిన్న చిన్న కట్టలు కడుతున్నారు అనమాట. రెండు కట్టలు పాలకూర ఇది. మామూలుగా అయితే ఒక కట్టే చాలా పెద్దది కట్టుకొచ్చేవాళ్ళు. చిన్న చిన్న కట్టలు కట్టుకొచ్చారు. అసలు ఒక కట్ట అంత కూడా లేదనమాట. ఇలా దీంట్లో నంచుకొని ఏంటో తెలుసా, ఇదిగో పొన్నగంటి తాలింపు ఇప్పుడే వేసాను అనమాట. అదేంటి ఆకుకూర పప్పు అలాగే పొన్నగంటి తాలింపు అంటారా? అవునండి, ఆకుకూర తిని చాలా రోజులు అయిందనమాట మా ఇంట్లో. ఈ మధ్య ఆకుకూర సరిగా తీసుకోలేదు, అందుకే ఈ రోజు.